Welcome to tarot divine messages one. Dear viewers, గూఢచారులు మీ ఇంట్లో ఇంట్లో వాళ్ళని ట్రావెలింగ్లో డబ్బులు ఇచ్చి కూడా ఏమీ చేయలేరండి, ఓకేనా? సో దీనికి సంబంధించి అసలు ఎవరున్నారు డబ్బులు ఇస్తుంది మీ ట్రావెలింగ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని అండ్ ఏం చేయమని ఇస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో పగ తీర్చుకోవాలి అని అవకాశంగా తీసుకోవడానికి కొంతమంది అవకాశాలు వెతుకుతున్నారంట. అందులో ఎవరెవరు ఉన్నారు, అసలు ఏ విధంగా అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఎస్, డబ్బులు ఇచ్చి ఎవరైతే మీ విషయంలో కాలు దువ్వుదాం అని అనుకున్నారో వాళ్ళకి అసలు మనీ రొటేషనే అవ్వట్లేదండి. కొన్ని రోజులు పోతే కనీసం వాళ్ళ ఖర్చులకి కూడా ఉండవు, నిత్య అవసరాలకి కూడా ఉండవు. ఎవరైతే డబ్బులు విచ్చలవిడిగా ఎగరేస్తున్నారో, ఇంకొకరి మీద గొడవకి ఎగరండి అని చెప్తున్నారు, ఇంకొకరి జీవితాన్ని తొక్కేయండి అని చెప్తున్నారు, వాళ్ళకి ఇప్పుడు ఇస్తున్న వాళ్ళు, ఇస్తానని చూపిస్తున్న వాళ్ళు భవిష్యత్తులో కనీసం ఉండడానికి నీడ ఉండదు. వాళ్ళు డబ్బులు చేతులు మార్చడానికి అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేతుల్లోనే ఏమీ ఉండదండి, వాళ్ళకి ఇల్లు కూడా ఉండదు, ఓకేనా? అండ్ ఇంట్లో ఇద్దరు ఉన్నారండి, వాళ్ళిద్దరికీ కూడా ఎవరైతే డబ్బులు చేతులు మారుస్తున్నారో, ఎవరు మీ వెనక గోతులు తవ్వుతున్నారో వాళ్ళ చేతుల్లో పది పైసలు కూడా ఉండవండి, ఓకేనా? అండ్ అలాగే మీ ఇంట్లో ముగ్గురిని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి హోమ్లో ఒక పర్సన్ ట్రై చేస్తున్నారంట. హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి, దాన్ని అయితే ఖచ్చితంగా మార్చలేరు. అండ్ ఎస్, అవకాశంగా తీసుకొని మీరు నిలబడిపోతున్నారు అని చెప్పి వర్క్ ఆన్ చేస్తున్నారంట హోమ్ పర్సనేనండి. మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, మీరు పని చేసుకుంటున్నారు, దానికి సంబంధించి మీకు డబ్బులు వస్తున్నాయి, సో మీరు ఇంకా నిలబడిపోయినట్టే అని చెప్పి వర్క్ ఆన్ చేసి బయట వాళ్ళకి గొడవకి వెళ్ళమని చెప్తున్నారంట. కనిపించకుండా వాళ్ళ చేతికి ఒక కర్ర ఇచ్చి మీ మీద గొడవకి వెళ్ళమని చెప్తున్నారంట. ఎస్, ఇందులో ఫోర్ ట్వంటీస్ ఉన్నారండి, పక్కా four twenties and beggars. Even వాళ్ళ మనీ కోసం ఏమైనా చేస్తారనమాట. దొంగతనాలు, రాబరీలు, నెగిటివ్ ఎనర్జీస్ ఇలాంటివి చాలా ఉన్నాయి. సో వాళ్ళు ఎవరైనా ఒక యాభై రూపాయలు ఇస్తానంటే ఏదైనా పాడేసి కూడా వెళ్ళిపోతారు, అలాంటి వాళ్ళు అనమాట. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బులు కలెక్ట్ చేసుకొని నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళకి ఇస్తున్నారంట. గొడవ పెట్టుకునేలాగా చేయండి, వాళ్ళు వాళ్ళు గొడవ పడేలా చేయండి, లేదా వేరే వాళ్ళు వాళ్ళతో గొడవ పడి వాళ్ళ పరువు తీసేలా చేయండి అని చెప్పి వేరే వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు, ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోయారు అని చెప్పి మిమ్మల్ని ఎలా ఆపాలో తెలియక, మీతో ఎలా గొడవ పెట్టుకోవాలో తెలియక ఫోర్ ట్వంటీస్ మిమ్మల్ని ఆపడం కోసం నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంటండి, ఓకేనా? వాటర్ is a significant అంటే వాటర్ వేస్తున్నారు, ఇంటి బయట వేస్తున్నారు, ఇంటి లోపల వేస్తున్నారు అంటే ఏడిపించడానికి చూస్తున్నారు. అండ్ వాళ్ళు ఒక లిక్విడ్ ఫామ్ ఆఫ్ ఏదైనా మెట్ల మీద కానీ బయట కానీ ప్రహరీలో కానీ రెస్ట్ రూమ్కి ముందు కానీ ఈ విధంగా వాటర్ వేస్తున్నారంట, ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీస్ చేసి this is the one of the sign అండి. అండ్ దాని అర్థం ఏంటి అంటే ఎప్పుడు మీరు వాడక ముందే ఎక్కడైనా వాటర్ కింద కనిపిస్తే సో దాన్ని దాటకుండా తొక్కకుండా సైడ్ నుంచి వెళ్ళడం లేదా దాన్ని క్లీన్ చేసేయడం లాంటివి చేయండి, ఓకేనా? సో అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చేలాగా మీ పని మీరు చేసుకోకుండా ఈ విధంగా చేయడానికి మీ ఇంట్లో గొడవలు పడేలాగా ఒక రకంగా అంటే యాంగ్రీ స్పెల్స్ అంటారు కదా, సో యాంగ్రీ అంటే కోపం అనమాట. అంటే సెల్ఫ్ కేర్ కూడా తీసుకోలేని ఒక పరిస్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట, ఒంట్లో బాగోకుండా చేయాలి అని చెప్పి. సో మామూలుగా చిన్నపిల్లలు బయట ఆడుకుంటున్నప్పుడు ఏదైనా దాటారని దిష్టి తీస్తూ ఉంటారుగా, సో సేమ్ అలాగేనండి. బట్ ఏంటి అంటే కొంచెం హెల్త్ పరంగా ఇష్యూస్ వచ్చేలాగా అనమాట. అది వాళ్ళ అవి కాకుండా మామూలుగా గుర్తుపట్టకుండా ఆయిల్ కావచ్చు, వాటర్ కావచ్చు, పౌడర్ కావచ్చు, సో ఇవి దారి అయితే లేదండి. వాళ్ళు ఏం వేసుకున్నా ఏం చేసినా కానీ దారి అయితే లేదు. గొడవ పడేలా చేయలేరు. అండ్ డబ్బుల కోసం ఎవరిని కనిపించకుండా చేయలేరు. డబ్బుల కోసం ఎవరితో గొడవ పెట్టుకోలేరు. అండ్ గొడవ పెట్టుకొని పారిపోదాం అనుకున్న వీరి ఆలోచనకు అసలు దారే లేదు, ఫస్ట్ మొదలే లేదు, అవకాశంగా తీసుకోవడానికి మొదలు లేదండి, ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వీళ్ళు ఏదైతే నిజానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ మీద పగ తీర్చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు అనుకుంది చేయలేరండి, ఓకేనా? మైండ్ కంట్రోల్ గేమ్ ఆడి మైండ్ గేమ్ ఆడి ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. అసలు మైండ్ గేమ్ ఆడడానికి వారికి ఛాన్సే లేదండి, ఓకేనా? మీ విషయంలో వాళ్ళు ఏ రకంగా కూడా అవకాశంగా తీసుకోలేరు. మ్యానిపులేషన్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడం అనేది జరగదు. అండ్ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో అది అసలు ఛాన్సే లేదండి. రివర్స్లో ఉంది, వాళ్ళ యొక్క ప్రయత్నమే రివర్స్లో ఉంది. స్టక్ అయ్యేలాగా చేయలేరండి. మీరు నాలుగు చేతులతో సంపాదించేస్తారు, ఎలాగైనా సెటిల్ అవ్వకుండా చేయాలి అని చెప్పి మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట. డబ్బులు ఇచ్చి ఇబ్బంది పెట్టాలి అని ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారంటండి. వేగంగా అంటే వేగంగా ఏమీ చేయలేకపోతున్నారు. సో మిమ్మల్ని ఆపాలి, ఎటు కదలలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి, అసలు ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు జీవితాన్ని తలకిందులు చేసుకుంటారండి. యంగ్ పర్సన్ ఇంట్లో వాళ్ళే అసలు మిమ్మల్ని ఆపడానికి మొదలు కోసం చూస్తున్నారంట, ఓకేనా? సో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికి కూడా అదే మొదలండి. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏ రకంగా కూడా నిలబడలేరు. వాళ్ళ జీవితమే తలకిందులుగా ఉందండి. వారి యొక్క ప్రయత్నమే వారి జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికి, వాళ్ళ వారి గోతుని వాళ్ళే తవ్వుకోవడానికి మీ జోలికి వస్తున్నారు, ఓకేనా? అండ్ ఇక్కడైతే న్యూ బిగినింగ్ అసలు ఒక లెగ్గే కనిపించట్లేదు, ఓకేనా? ఒకరిని తొక్కేయడానికి వాళ్ళకి ముందు కాళ్ళు ఉంటాయి కదా, తొక్కడానికి అవకాశమే లేదండి ఇంట్లో ఈ యంగ్ పర్సన్కి, ఓకేనా? వేగంగా అంటే వేగంగా ఏదో దారులు అయితే వెతుకుతున్నారంట, బట్ వారికి అయితే మంచి జరగదు. ఈ విషయంలో వాళ్ళు రూపాయి కూడా సంపాదించలేరండి. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకుంటున్నారు, ఓకేనా? మిమ్మల్ని ఏదో చేసేస్తే వాళ్ళకి ఏదో వచ్చేస్తుంది, ఏదో చేసేస్తే వాళ్ళకి ఏదో మిగిలిపోద్ది, వాళ్ళకి అసలు ఏది లేదు ఇక్కడ. వారి జీవితమే తలకిందులుగా కనిపిస్తుంది. అండ్ ఓవరాల్గా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. అండ్ ఎస్, బ్యాలెన్స్ అయిపోతారు, ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతారు. మీ కేర్ గివర్, మీ మదర్, మీ యొక్క ఎవరైతే మిమ్మల్ని కేర్ చేస్తున్నారో వాళ్ళు బ్యాలెన్స్ అయిపోతారండి. వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని వారి యొక్క ఆలోచన వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఒక వెలుగు వెలుగుతున్న మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి పాస్ట్ పర్సన్ ఆఫర్ ఇస్తున్నారంట. ఎస్, ఓల్డ్ పర్సన్ కండి బయట వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంట, మీ గ్రాండ్ పేరెంట్స్ అండి, ఓకేనా. ఫీమేల్ అండ్ తను ఒక్క తను ఒకరితే ఉంది గ్రాండ్ పేరెంట్స్లో, వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకరితే ఉందండి. సో తను ఆఫర్ తీసుకుంటుంది, డబ్బులు తీసుకుంటుంది, తన హ్యాండ్స్కి గ్లౌజ్ వేసుకుంది, ఓకేనా. ఎక్కడ దొరకకుండా, ఎవరికి దొరకకుండా, కనిపించకుండా, డౌట్ రాకుండా తను బయట వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటూ చాలా తెలివిగా మేనేజ్ చేస్తున్నారండి. వాళ్ళు వెన్నుపోటు వేస్తున్నారు మీకు, ఓకేనా. This is the significant. And time వచ్చినప్పుడు మీకు ఆల్రెడీ ఎవరో తెలుసు, అండ్ టైం వచ్చినప్పుడు వాళ్ళ గురించి మీకు క్లియర్గా తెలుస్తుంది, ఓకేనా. కాకపోతే ఏంటంటే నిజానికి వారి యొక్క ప్రయత్నమే మిస్సింగ్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, కింద పడేయాలి అనుకున్న ప్రయత్నమే మిస్సింగ్ అండి. మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారు, మీ యొక్క అమ్మవారు కొట్టి పడేశారండి. సాడ్ చేయడానికి అవకాశం లేదు మీ మదర్ విషయంలో అండ్ కేర్ గివర్ విషయంలో. అండ్ వాళ్ళు డబ్బులు సంపాదించకూడదు, జీవితంలో నిలబడకూడదు అని కోరుకుంటున్నారంటండి, ఓకేనా. సో మీరు ఏదైతే పని చేస్తున్నారో మీ మీరు మీ వాళ్ళు దాని ద్వారా సంతోషంగా ఉంటారు అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. హ్యాపీ ఎండింగ్ అనేది లేకుండా చేసేయాలి, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి. Double one double one new new beginning రెండు విషయాల్లో, మ్యారేజ్, ఇల్లు, స్టెబిలిటీ, ఓకేనా. అసలు న్యూ హోమ్ అనేది లేకుండా చేసేయాలి. దానికంటే ముందే లెవెన్ కంటే ముందే నైన్ is a significant అండి. New beginning ten, new beginning one zero అంటే న్యూ బిగినింగ్ రౌండప్ చేయడానికి అసలు కార్డే మిస్సింగ్, ఎనర్జీయే లేదు అసలు. బాధ పెట్టాలి అనుకుంటున్నారు అండ్ న్యూ బిగినింగ్ రాకముందే అనుకుంటున్నారు. కాకపోతే మధ్యలో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో మిమ్మల్ని బాధ పెట్టాలి, మీరు ఒక ఇల్లు మొదలెట్టక ముందే, పెళ్ళి ఇంకా మొదలెట్టక ముందే, ఈ విధంగా ఏదైతే అనుకుంటున్నారో దానికి పర్మిషన్ లేదు, ఎనర్జీ లేదు. వాళ్ళు అనుకుంటుంది అసలు జరగదు, ఛాన్సే లేదు జరగడానికి. This is the confirmation అండి, ఓకేనా. పర్ఫెక్ట్గా కన్ఫర్మేషన్. మిమ్మల్ని, మీ ఇంట్లో వాళ్ళని మ్యారేజ్కి సంబంధించి, ఇంటికి సంబంధించి ఆపడం కోసం చేస్తున్న ఏ ప్రయత్నము ఫలించదు, అడ్డు లేదండి, ఓకేనా. దాన్ని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.